మీకు గతంలో ఎన్నోసార్లు రకరకాల మైండ్ సెట్ల గురించి చెప్పానండి. ఇప్పుడు మనం చెప్పుకోబోయే మైండ్ సెట్లు ఏంటంటే scarcity mind set, abundance mind set అని రెండు రకాలు. స్కేర్సిటీ మైండ్ సెట్ ఎప్పుడు కూడా 1,00,000 రూపాయలు 10 రూపాయలు అయిపోయింది అనుకోండి, 10 రూపాయలు పోయింది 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 అని చెప్పేసి ఫీల్ అవుతాడు. గ్లాసులో సగం నీళ్ళు ఉన్నాయనుకోండి, సగం ఎంప్టీనెస్ చూస్తూ కూర్చుంటాడు, సగం నీళ్ళు అయిపోయినాయి, సగం అయిపోయినాను. అబండెన్స్ మైండ్ సెట్ ఉన్న వాళ్ళు హాఫ్ గ్లాస్ ఆఫ్ వాటర్ అంటాడు. 10,000 పోతూ పోయింది, ఇంకా 90,000 ఉన్నాయి కదా, వీలైతే 90,000ని 99 లక్షలుగా మార్చగలని కెపాసిటీతో ఉంటాడు. స్కేర్సిటీ మైండ్ సెట్తో 10,000 పోయినాయి, 10,000 పోయినాయి, 10,000 పోయి టెన్షన్ పడుతూ టెన్షన్ పడుతూ తను 100 సార్లు లెక్క పెట్టుకుంటూ టెన్షన్ పడుతుంటాడు. నా దగ్గర ఉన్న మంచినీళ్ళు సగం అయిపోయినాయి, అయ్యి బాబాయ్ ఎలాగా ఇప్పుడు కానీ నాకు ట్రైన్లో కానీ మంచినీళ్ళు కావాల్సి వస్తే నాకు మంచినీళ్ళు దొరకకపోతే అని చెప్పేసి బాటిల్ పట్టుకెళ్తాడండి. తీరా చూస్తే ఉదయం వరకు అది తాగే తాగడు. ఒకవేళ వాడి దగ్గర బాటిల్ లేదనుకోండి, 100 సార్లు దాహం వేస్తుందండి, మాటి మాటికి నిద్ర లేస్తూనే ఉంటాడు. స్కేర్సిటీ మైండ్ సెట్ ఉన్నవాడు లేని దాని కోసం ఆలోచిస్తాడు. అబండెన్స్ మైండ్ సెట్ వాడు ఉన్నదాన్ని గొప్పగా ఫీల్ అయ్యి దాన్ని పెంచుకుంటూ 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 పోతుంటాడు. స్కేర్సిటీ మైండ్ సెట్ ఉన్నవాడు అవకాశాలు ఎక్కడా లేవంటాడండి. ప్రపంచంలో అవకాశాలు లేనే లేవు, we don't have any opportunity, opportunities nowhere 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 అంటాడు. అదే అబండెన్స్ మైండ్ సెట్ ఏంటంటే abundance word is there is enough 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 అని. There is enough life after love failure, there is enough life after business failure, there is enough life after corona, there is enough life after HIV, there is enough life after getting imprisonment. జైల్లోకి వెళ్ళి వచ్చినట్టు కూడా ఇంకా మంచి లైఫ్ ఉంటుంది. ఒకవేళ జైల్లోకి వెళ్ళినా సరే వాడికి మంచి లైఫ్ ఉంటుంది. అబండెన్స్ అంటే సమృద్ధిగా ఇంకా మిగిలే ఉంది, అది అబండెన్స్ అంటే. స్కేర్సిటీ అంటే అయిపోయింది సార్, అన్నీ కష్టాలే సార్, నా బతుకు మీకేం తెలియదు. స్కేర్సిటీ ఎప్పుడు కూడా కొరత మనం తాలుతాయి. అబండెన్స్ అంటే ఎప్పుడు కూడా సమృద్ధి మెంటాలిటీ, సమృద్ధిగా అవకాశాలు ఉన్నాయి, సమృద్ధిగా ఎక్కడ చూసినా డబ్బు కనపడుతుంది, ప్రయత్నిస్తే వాళ్ళకి అవకాశాల ద్వారా డబ్బులు వస్తాయి. స్కేర్సిటీ వాడు ఎక్కడ సార్ అన్ని కష్టాలే, అన్ని బాధలే, ఏ సమస్యలు చాలా కష్టంగా ఉందండి, బాధలు ఉన్నాయి, నా బాధలు ఎవరికి చెప్పుకోలేను సార్. ఉద్యోగాలు ఎక్కడున్నాయి సార్? లేవండి. అవకాశాలు ఎక్కడున్నాయి సార్? లేవండి. ఎటు చూసినా సరే కష్టాలు బాధలు కనిపించి స్కేర్సిటీ. ఈ స్కేర్సిటీ వాడు రూపాయి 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 దాస్తాడండి, పిసినారితనంగా ఉంటాడు. వీడు ఎప్పుడు కూడా మెంటాలిటీ మార్చుకోడు. దాంతో ఫిక్స్డ్ డిపాజిట్లో వేస్తుంటాడు, లేదా వడ్డీలకి ఇస్తుంటాడు. ఒకసారి దారుణాతి దారుణంగా మోసపోతుంటాడు. ఎందుకంటే ఎక్కువ వడ్డీలు ఇచ్చే వాళ్ళకో, ఎక్కువ రాబడిస్తాడని నకిలీ వాళ్ళకో, టిప్స్ మీద కోట్ల రూపాయలు ఇస్తాను వాళ్ళకో మోసపోతుంటాడు. What is the abundance versus scarcity mindset చూద్దాం. కొరత మనస్తత్వం మిమ్మల్ని నిరుత్సాహంగా, నిరాశకు గురి చేస్తుంది. సరైన అవకాశాలు లేవనుకుంటారు. సమృద్ధిగా ఉన్న మనస్తత్వం ఉత్సాహంగా, ప్రేరణగా, చర్య సిద్ధంగా ఉన్నట్లు అనిపిస్తుంది. ఇంకా మిగిలే ఉంది, పుష్కలంగా అవకాశాలు ఉన్నాయని ప్రయత్నిస్తారు. నాకు తెలీదు అవకాశాలు, కానీ ప్రయత్నిస్తే తెలుస్తాయి. మరి స్కేర్సిటీ వాడు ముందే చెప్పేస్తాడు నాకేమి లేవని, ఇంకేం చెప్తాం వాడితోటి. సో అబండెన్స్ మైండ్ సెట్ అంటే సీ ఫెయిల్యూర్ యాజ్ లెర్నింగ్. ఒకసారి వాడి ఫెయిల్యూర్ వచ్చిందనుకోండి, అబండెన్స్ మెంటల్ వాడికి నేర్చుకోవడానికి ఇది అవకాశం అనుకుంటాడు. మరి స్కేర్సిటీ వాడు ఏముంటుంది, సీ ఫెయిల్యూర్ యాజ్, ఎన్నిసార్లు చెప్పాను సార్ మా కొడుకు ఫెయిల్ అవ్వద్దని, ఎంత లాసో తెలుసా, ఇప్పుడు ఫీజు కట్టాలంటే ఎక్కడి నుంచి తెచ్చి కడతాను, ఎప్పుడు అప్పులు పాలైపోయాను. ఎప్పుడైనా ఫెయిల్యూర్ వస్తే ఇది పెద్ద లాసు, పెద్ద లాసు, పెద్ద లాసు, పెద్ద లాసు అని చెప్పేసి కిరాణా కొట్టోళ్ళు మాట్లాడినట్టుగా మాట్లాడతాడండి. లాస్ని చూడడం మొదలు పెడుతుంటారు. బట్ ఇతను ఎంతో నేర్చుకున్నాడు అబండెన్స్ మంచదు. ఒకసారి ఫెయిల్ అయితే FAL అంటే ఫస్ట్ అటెంప్ట్ ఇన్ లెర్నింగ్ అని, నేర్చుకోవడానికి అవకాశం. బట్ స్కేర్సిటీ వాడు ఏమనుకుంటాడంటే ఇంత ఫీజు కట్టాను నా కొడుకు ఫెయిల్ అవుతాడా, ఇక ఇంత హాస్పిటల్కి వెళ్ళాను ఇంత అయ్యింది, అదంతా లాసే కదా అన్నాడు. హాస్పిటల్కి వెళ్ళాము అన్నప్పుడు మంచి చెడు విశేషం తెలుస్తుంది. నువ్వు సరిగ్గా పని చేస్తే మరోసారి హాస్పిటల్కి వెళ్ళకుండా ఆ గైడెన్స్ ద్వారా నువ్వు ఆరోగ్యవంతుడు అవుతావు. వీడికి లాస్ కనపడుతుంది, 5,000 6,000 10,000 నేను బ్లడ్ టెస్టులు చేయించుకుని మరొకటి, ఆ లాస్ కనిపించడం వల్ల ఏంటంటే కంటిన్యూస్గా క్రిటిసైజ్ మొదలు పెడుతుంటాడు. Number 2, empower to take calculated risk. మర్చిపోకండి, సాహసం చేయరే డింపకంటే రిస్క్ తీసుకోవడం అని అర్థం. ఏ రిస్క్ తీసుకోపోవడమే పెద్ద రిస్క్ అని చెప్పేసి ఒక సేయింగ్ కూడా ఉంది. ఏ రిస్క్ తీసుకోపోవడమే పెద్ద రిస్క్ అని చెప్పేసి. స్కేర్సిటీ వాడు అసలు రిస్కే తీసుకోడండి. అతిగా రిస్క్ తీసుకోవడం అంటే సాహసం చేయరే డింపక రాకుమార్ లేకపోతే అది లాటరీ లాగా రేసింగ్లా పెద్ద పెద్ద పనులు చేస్తున్నారు. రిస్క్ తీసుకోకపోవడం ఒకటి, చాలా రిస్క్ తీసుకోవడం ఒకటి, మధ్యలో ఉన్న చూసారా క్యాలిక్యులేటెడ్ రిస్క్ అంటారు అనేది. ఒకవేళ నేను లాస్ వస్తే ఎంత వస్తుంది, లాభం వస్తే ఎంత వస్తుంది, ఈ రిస్క్ నేను తట్టుకోగలనా లేదా, అదనమాట. అబండెన్స్ మెంటాలిటీలో ఉన్నప్పుడు రిస్క్ క్యాలిక్యులేటెడ్ రిస్క్ తీసుకుంటారు. ఆ రిస్క్ ద్వారా వీళ్ళకి వీళ్ళు స్వయం సమృద్ధిని సాధించుకుంటూ వెళ్తారు. చిన్న రిస్క్ తీసుకుంటారు, సక్సెస్ అవుతారు. నెక్స్ట్ రిస్క్ తీసుకుంటారు, సక్సెస్ అవుతారు. నెక్స్ట్ రిస్క్ తీసుకుంటారు, సక్సెస్ అవుతారు. ఆ తర్వాత రిస్క్ తీసుకుంటారు, సక్సెస్ అవుతారు. ఫైనల్గా ఒకటి 0 10 ఏళ్ళకి మీ కళ్ళ ముందు బెంజ్ కార్లు కూడా BMW Volvo కార్ల మీద తిరుగుతున్న వాళ్ళు మీ కళ్ళ ముందు చాలామంది తిరుగుతున్నారు. వీళ్ళే వాళ్ళు.
మరి వీడేం చేస్తారు? Avoid risk. మనకెందుకు రిస్కు? అబ్బా దాంట్లో రిస్క్ ఉంటుంది, వ్యాపారం రిస్క్ ఉంటుంది, మరొకటి రిస్క్ ఉంటుంది, వద్దులేరా రిస్క్ ఉంటుంది, పిల్లల్ని కూడా రిస్క్ ఉంటుంది. రిస్క్ వద్దు, రిస్క్ వద్దు, రిస్క్ వద్దు. రిస్క్ తీసుకోకపోతే రస్కే మిగులుతుంది నీకు. మహేష్ బాబు అన్నట్టుగా రిస్క్ తీసుకోకపోతే రస్కే మిగులుతుంది. సాహసం చేయరే డింబక రాకుమారి లభించును. డేర్ అండ్ వేన్, ధైర్యే సాహసే లక్ష్మి అంటారు. అంచేత రిస్క్ అవసరం అండి. అయితే అది క్యాలిక్యులేటెడ్గా ఉండి ఒకదాని తర్వాత ఫినిష్ చేసుకున్న వాళ్ళు అబండెన్స్ అంటారు. ఏ రిస్క్ తీసుకోకుండా రిస్క్ ఎగ్నెస్ట్గా మాట్లాడేవాడు scarcity mind set. Number 3, embrace change. ఎప్పటికప్పుడు మార్పుని స్వాగతిస్తాడు, మారడానికి రెడీగా ఉంటాడు. స్కేర్సిటీ మెంటాలిటీ రెసిస్ట్స్ the change, మారడండి. మా ఇంట వంట లేదమ్మా, మా తాతలు ఎలా ఉన్నారు, మా తండ్రులు ఎలా ఉన్నారు, నేను ఎలా ఉన్నాను, మా అమ్మమ్మ కూర ఎలా ఉన్నది, మా అమ్మ కూడా కూర ఎలా ఉంది, నేను కూడా కూర ఉన్నాను. ఎందుకు ఇప్పుడు మారి ఏం లాభం? బాగానే ఉన్నాం కదా మేము, we are happy, why are you talking about me? మాకేం తక్కువ, మేము బాగానే ఉన్నాం, మీరు అనవసరంగా మా దాంట్లో కలెక్ట్ చేసుకుంటున్నారు. క్రాంతికారు గారు, I will teach the lesson, you know. ఏంటండి మాట మాటకి అదంటారు ఇదంటారు, మైండ్ సెట్ అంటారు, మేము బాగానే ఉన్నామండి, అసలు మీకుందా అని ఎలాగా రివర్స్ అయిపోతారు ఎవరైనా ఏదైనా చెప్తుంటే. రిస్క్ తీసుకోరు, మారడానికి రెడీగా ఉండరు. నెంబర్ 4, ఫైండ్స్ ఆపర్చునిటీస్. అవకాశాలు ఎక్కడున్నాయో జల్లీలు పెడతారండి. Opportunity seeking, opportunity spotting, opportunity ban. ఇంకొక పద్ధతిలో చెప్పాను, స్కాన్ ప్లాన్ can అని. స్కాన్ చేసుకోండి, ప్లాన్ చేసుకోండి, కెన్ అనండి, అంతే, ఫినిష్. ఎక్కడ అవకాశాలు ఉన్నాయో దాన్ని వెతుకుతుంటారు. వీడు అనేబుల్ టు మేక్ డిసిషన్స్, వీళ్ళు అస్సలు ఇండెసిషనెస్ అనమాట. నా వల్ల కాదులేదు, అమ్మో ఏ నిర్ణయం తీసుకుంటే ఏం జరుగుతుందో ఏంటో, వద్దు, ఇప్పుడు బాగానే ఉంది కదా, మూడు పూట్ల తినగలదు, ఇల్లు ఉంది, పిల్లలు ఉన్నారు, కుటుంబం ఉంది, చాలేదు, ఏదైనా జరిగితే ఏదైనా అవుతుందేమో, వద్దులేదు. స్కేర్సిటీ, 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 కొరత, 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 ఎప్పుడు కొరతే. And make the most of all situation. ప్రతి సిచ్యువేషన్ నుంచి, ప్రతి సంఘటన నుంచి, ప్రతి ఎదురు దెబ్బ నుంచి, ప్రతి ఛాలెంజ్ నుంచి, ప్రతి ఒక ఘటన నుంచి వీళ్ళు ఏదో ఒకటి నేర్చుకుంటారు, ఏదో విధంగా తనకు దాన్ని అప్డేట్ చేసుకుంటారు, ఏదో విధంగా లాభం కూడా పొందుతారండి. మరి వీళ్ళు ఏం చేస్తారు? Let situation do their things. ఎలా జరిగితే అలా జరిగిందిలేండి, కర్మ అండి, దేవుడు ఏం చెప్తే అది ఎలా రాసుకుంటారు, మన నసీబ్ అంతే అండి. తలరాతను ఎవరు మార్చగలరండి? జీవితం ఎలా తీసుకెళ్తే అలాగ వెళ్ళిపోతామండి. ఎల్మోకాలు మండట. ఈ మెంటాలిటీ మార్చుకోండి. మీరు జీరో కాదు హీరో అవుతారు. ప్రతి గింజలో ఒక విత్తనం ఉంటుంది, ఆ విత్తనం నాటితే మొక్క అవుతుంది, వృక్షం అవుతుంది, మహావృక్షం మరొకటి ఉంది. అది అబండెన్స్ మెంటల్ సెట్ ఉన్న వాళ్ళకి అవుతుంది. లేకపోతే గింజలు దాచి ఇంట్లో పెట్టుకుంటాం, బస్తాల్లో ఉంటాయి అంతే. మీ తెలివితేటలు use it or lose it. వాడుకుంటే వాడుకున్నంత గొప్పవాడు అవుతాడు. వజ్రం మీరు సానపడితే మెరుస్తారు, సానపట్టే రాయికి వజ్రానికి ఏం తేడా ఉండదు అది. కాబట్టి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, Subscribe చేయండి. మీ చుట్టాలు బంధువులకి ఇటువంటి మెంటాలిటీ నేర్చుకోవాల్సింది ఏమైనా ఉంటే వాళ్ళకి ఇది షేర్ చేయండి. మర్చిపోకండి. కామెంట్ బాక్స్లో కింద పెట్టండి. మీరు పెట్టే కొలితే నేను కొత్త కొత్త వీడియోలు చేయడానికి ఉంటుంది. అంతకంటే ఇంపార్టెంట్, నా ప్రోగ్రామ్స్ ఆంధ్ర తెలంగాణ కావచ్చు, ఇండియా కావచ్చు, వేరే దేశాల్లో కావచ్చు, ఎవరికి ఎక్కడ కావాల్సి వచ్చినా సరే, మీ అపార్ట్మెంట్లో కావచ్చు, మీ కమ్యూనిటీలో కావచ్చు, ఒక స్కూల్లో కావచ్చు, కాలేజీలో కావచ్చు, ఐఐటీలో కావచ్చు, ఎన్ఐటీలో కావచ్చు, ఇంజనీరింగ్ కాలేజీలో కావచ్చు, రియల్ ఎస్టేట్ కంపెనీలో కావచ్చు, ఎనీ ఆఫీసులో కావచ్చు, ఏ టాపిక్ అయినా సరే నా దగ్గర రెడీగా 6000 ప్రజెంటేషన్స్ నా ల్యాప్టాప్లో ఉంటాయండి. వేలాది మందికి, 50 మంది నుంచి సుమారు 5,000 10,000 మంది వరకు నేను ప్రోగ్రామ్స్ ఇస్తాను. మిమ్మల్ని వెంట్రుకలు నిక్కబొడిచేటట్టుగా, ఒక జీరోని హీరో చేసేటట్టుగా పడుతుంటాను. చారిటీ ఆర్గనైజేషన్స్ డబ్బులు పెట్టలేకపోతే ఒకలాగా ప్లాన్ చేసి నేను చెప్తాను. డబ్బులు పెట్టగలిగిన సరే ఎంత ఖర్చు అవుతుంది, ఎలా ఖర్చు అవుతుందో చెప్తాను. మీరు ప్రయత్నం చేసి మీ కుటుంబం, మీ చుట్టాలు, మీ బంధువులు, మీ స్నేహితులు, మీ కాలేజీ, మీ ఆఫీసులో నిరంతరం గొప్ప వాళ్ళు అవ్వడానికి తగినట్టుగా నా నుంచి స్ఫూర్తిని, మోటివేషన్ పొందండి. మీ అందరూ గొప్పలు చేసి పూచినది ఆరోగ్యవంతులుగా, ఆనందంగా, సంతోషంగా మాత్రం మానసిక ఒత్తిడి, డిప్రెషన్, యాంగ్జైటీ అన్నీ తగ్గించడానికి నా మోటివేషన్ చాలా అవసరం. మీరందరూ గొప్ప వాళ్ళని కోరుకుంటూ ఉందిలే మంచి కాలం ముందు ముందుగా. Dr.KRANTIKAR, నమస్తే.